Kadapa జిల్లా బద్వేలు నియోజకవర్గంలో టీడీపీ యువనేత రితేష్ కుమార్ రెడ్డి పల్లె పల్లెకు రితేష్ అన్న అనే పేరుతో చేపట్టిన పాదయాత్ర శుక్రవారం అట్లూరు మండలంలోని ఎస్ వెంకటాపురం క్యాంపు నుంచి ప్రారంభమైంది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాదయాత్ర వెంట సాగారు. కొండూరు, రెడ్డిపల్లె, అట్లూరు క్రాస్ రోడ్, అట్లూరు, ఆకుతోటపల్లి, కుంభగిరి, వేమలూరు గ్రామాలలో టీడీపీ నేతలు గజమాలలతో ఘన స్వాగతం పలుకగా మహిళలు అడుగడుగునా హారతులు పట్టారు. అట్లూరు మండలంలో అడుగడుగునా జన నీరాజనం మధ్య పాదయాత్ర సాగింది. ఈ సందర్భంగా యువనేత రితీష్ రెడ్డి మాట్లాడుతూ మండలంలోని పెండింగ్లో ఉన్న తెలుగు గంగా కుడి ఎడమ కాలువలను పూర్తి చేయిస్తామని, అలాగే కొండూరు నుంచి అట్లూరు చెరువులను నీటిని నింపేందుకు అడ్డంకులను అధిగమించి చర్యలు తీసుకుంటామని, రహదారులు మరియు ముంపు సమస్యలు లేకుండా చూస్తామని, సిద్ధవటం అట్లూరు మధ్యలో అటవీ గేటు సమస్య పరిష్కరిస్తామని, మండలంలో ఉన్న అన్ని సమస్యలను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకొచ్చిన వంద రోజుల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి బొజ్జా రోశయ్యకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అనంతరం అట్లూరు మండలంలోని వేమలూరు వద్ద ఏర్పాటు చేసిన క్యాంపుకు పాదయాత్ర చేరుకుంది. పాదయాత్రలో మాజీ M L A K Vijayamma, Badvel T D P అభ్యర్థి బొజ్జా రోషన్న యువనేత వెంట పాదయాత్ర వెంట నడిచారు. ఈ కార్యక్రమంలో వివిధ మహిళా సంఘాల మహిళలు, వివిధ మండలాల టీడీపీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
మన బీసీ కాలనీలో, ఎస్టీ కాలనీలో.
ఆ బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలకు తిరుగుతూ ఉన్నాడు. ప్రజెంట్ అట్లూరు మండలానికి చేరుకున్నాడు ఆయన పాదయాత్ర. మనతో పాటు రితీష్ రెడ్డి ఉన్నాడు.